ysrcp నేత మాజీ మంత్రి కొడాలి నాని అస్వస్థకు గురి అవ్వటంతో ఆయన్ని బుధవారం రోజు ఉదయం ఆయన కుటుంబ సభ్యులు గచ్చిబౌలిలో ఉన్నటువంటి AIG హాస్పిటల్కి తరలించడం జరిగింది. సో గత కొంతకాలంగా ఆయన గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతున్నట్టు ఆయన కుటుంబ సభ్యులు వెల్లడించినటువంటి సమాచారం ప్రకారం ఇక్కడ సోషల్ మీడియా వేదికగా కొన్ని అంశాలు తెలుస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఆయనకి ఈరోజు ఉదయం తీవ్రంగా గుండెపోటు రావడంతో ఆయన కుటుంబ సభ్యులు భయాందోళన చెందారు. సో హుటాహుటిన ఆయన్ని గచ్చిబౌలిలో ఉన్నటువంటి AIG హాస్పిటల్కి తరలించారు. సో అక్కడ డాక్టర్లు కూడా ఆయనకి ప్రస్తుతానికైతే ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. బట్ ఆయన హెల్త్ బులెటిన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మాత్రం ఏ విధంగా కూడా బయటికి రాలేదు. అటు కుటుంబ సభ్యులు కానీ డాక్టర్లు కానీ కొడాలి నాని యొక్క హెల్త్ బులెటిన్ని మాత్రం ఎక్కడా కూడా రిలీజ్ చేయలేదు. ఇప్పటికే ఈ అంశం అంటే కొడాలి నాని గత కొంతకాలంగా రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు అనే అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. కేవలం ఆయన అధికారం కోల్పోయినందుకే కాదు, ఆరోగ్యరీత్యా కూడా ఆయన యాక్టివ్గా లేరు కాబట్టే ఆయన రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు అనే మాటలు కూడా కొన్ని రావడం జరిగింది. ఇటీవల కాలంలో వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత ఆయన ఒకసారి మీడియా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి తీరు కూడా మనం చూసాం. ఇప్పుడు తాజాగా ఆయన ఆరోగ్య పరిస్థితి కాస్త ఆరోగ్యపరంగా ఆయన కొన్ని ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆయన ప్రస్తుతానికి హైదరాబాద్లో తన నివాసంలో రెస్ట్ తీసుకున్నట్టు తెలుస్తుంది. బట్ బుధవారం రోజు ఉదయం మాత్రం తనకి తీవ్రమైనటువంటి గుండెపోటు రావడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆయన హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ఇప్పుడు ఇదే అంశం పైన ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా హాస్పిటల్కి చేరుకొని ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అట్ the same time ysrcp కి చెందినటువంటి పలువురు నేతలు, కార్యకర్తలు కూడా ఇప్పటికే హైదరాబాదు AIG హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. సో ఆయన కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు అక్కడ ఉన్నటువంటి నేతలంతా కూడా డాక్టర్లతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. కేవలం ఆయన ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉందంటే ఆయన హెల్త్ బులెటిన్ అనేది ఇంకా అటు కుటుంబ సభ్యులు కానీ లేకపోతే ఇటు డాక్టర్లు కానీ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఆ కొడాలి నానిని అభిమానించే అభిమానులంతా కూడా ఒక రకమైనటువంటి భయాందోళన ఒకటి తెలుస్తుంది. ఎందుకంటే ఆయన హెల్త్ బులెటిన్ ఎవరో ఒకరు రిలీజ్ చేస్తే ఓకే, తాము అభిమానించే నాయకుడు సేఫ్గానే ఉన్నారు అనే ఒక అంశం బయటకు వస్తుంది కాబట్టి ఆ అంశానికి ఒక క్లారిటీ దొరుకుతుంది. బట్ హెల్త్ బులెటిన్ అనేది ఇప్పటికీ కూడా బయటికి రాలేదు. అండ్ మరోవైపు జూనియర్ NTR అంటే కొడాలి నానికి జూనియర్ NTR కి ఉన్నటువంటి ఆ సంబంధం గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మొదటి నుంచి కూడా అంటే రాజకీయాలు పక్కన పెట్టేస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ స్నేహ సంబంధం కూడా పలు సందర్భాల్లో కూడా వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్ అంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతానికైతే జూనియర్ NTR విదేశాల పర్యటనలో ఉన్నారు. సో ఆయన అక్కడి నుంచి కొడాలి నానికి సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ గురించి కూడా ఫోన్ చేసి అడిగినట్టుగా కొన్ని సమాచారాలు వినిపిస్తున్నాయి. దీని మీద కూడా అఫీషియల్గా ఏ విధమైనటువంటి క్లారిటీ లేదు. బట్ తనకిష్టమైనటువంటి స్నేహితుడికి కొంచెం ఆరోగ్యం బాగాలేక ఈరోజు గచ్చిబౌలి AIG హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకున్నటువంటి జూనియర్ NTR వాళ్ళ కుటుంబ సభ్యులకి కాల్ చేసి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు కూడా కొడాలి నాని యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నట్టు సమాచారం. బట్ వీటి మీద ఎక్కడా కూడా క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నటువంటి పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఆంధ్రప్రదేశ్లో 2024లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి సర్కార్ అధికారంలోకి రాకముందు నారా లోకేష్ యువగళం పాదయాత్రలో చెప్పినటువంటి ఆ రెడ్ బుక్ ఏదైతే ఉందో ఆ రెడ్ బుక్లో రాసుకున్నటువంటి అంశాల ఆధారంగానే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలన కొనసాగుతుందనే ఆ విమర్శలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ysrcp అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే అప్పటి ప్రతిపక్ష నేతలైనటువంటి చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, లోకేష్ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, వాళ్ళని వ్యక్తిగతంగా రాజకీయంగా విమర్శలు చేసినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి సంబంధించినటువంటి అంశం ఆ పోలీస్ స్టేషన్లు, ఆ కేసులు, జైళ్ళు, ఇలా ప్రతి అంశం కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి విషయంలో వల్లభనేని వంశీ అవ్వచ్చు, అప్పటి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు మీద వ్యక్తిగత విమర్శలు చేసినటువంటి బోరుగడ్డ అనిల్ అవ్వచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ లిస్ట్ అంతా మనం చూస్తూనే ఉన్నాం. కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్ అనేటువంటి ఆర్జీవీ చేసినటువంటి వ్యాఖ్యలకి ఆయన కూడా ఒంగోలుకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో ఆయన కూడా వివరణ ఇచ్చేటువంటి పరిస్థితులు మనం చూసాం. మరోవైపు నటుడు పోసాని కృష్ణమురళి పైన కూడా దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో 17 చోట్ల కేసులు నమోదైనాయి. ఇటీవల కాలం ఆయనకి బెయిల్ కూడా రావడం జరిగింది. బెయిల్కు ముందు కూడా ఆయన గుంటూరు మెజిస్ట్రేట్ ముందు భావోద్వేగానికి గురవడం జరిగింది. సో 2 రోజుల్లో కనుక నాకు బెయిల్ రాకపోతే మాత్రం ఇక చావే నాకు శరణం అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి ఆ రెడ్ బుక్ రాజ్యం నడుస్తుందన్నట్టుగా ysrcp వాళ్ళు చేస్తున్నటువంటి మాటలు, దానికి సంబంధించి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక ప్రస్తుతానికి చూసుకుంటే నటుడు పోసాని కృష్ణమురళికి ఏదైతే బెయిల్ వచ్చిందో ఆ బెయిల్ వచ్చినటువంటి నెక్స్ట్ డేనే మాజీ మంత్రి చిలకలూరుపేట ఎమ్మెల్యే విడదల రజని, సో ఆమె అక్కడ మాజీ ఎమ్మెల్యేగా కొనసాగారు. ఎట్ రైట్ నో ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి సో మాజీ ఎమ్మెల్యే విడదల రజనీ కూడా పోలీసులకి సంబంధించి అరెస్టులకు సంబంధించి ఎవరైతే మైనింగ్కి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల్ని బెదిరించి దాదాపుగా 2 కోట్ల వరకు వసూలు చేశారు అనే ఆరోపణల కింద ఆమె మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే విడదల రజని తర్వాత నెక్స్ట్ రెడ్ బుక్లో ఉన్నటువంటి పేరు కొడాలి నానిది అన్నట్టుగా కూడా పలు సందర్భాల్లో వినిపించినటువంటి అంశాలు ఇవన్నీ. బట్ తాజాగా చూసుకుంటే మాత్రానికి కొడాలి నాని యొక్క ఆరోగ్య పరిస్థితి అంతగా బాగలేదు. సో ప్రస్తుతానికైతే ఆయన AIG హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. మరి ఆయన హెల్త్కి సంబంధించినటువంటి బులెటిన్ అనేది డాక్టర్లు రిలీజ్ చేసేంత వరకు కూడా ఆయన్ని అభిమానించే అభిమానులు మాత్రం ఈ భయాందోళన అనేది ఖచ్చితంగా ఉంటుందనేది తెలుస్తూ ఉంది.